దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన బ్రతుకులో మరొక నూతనమైన దినము, నూతనమైన నెల, 2024 సంవత్సరం 8వ నెల మొదటి తారీఖులోనికి దేవుడు మనలను ప్రవేశపెడుతూ వచ్చాడు. గడిచిపోయిన గత కాలమంతా కూడా దేవుడు తన ఉచితమైన మహాకృప చేత, ప్రేమ చేత మనలను ప్రేమించినటువంటి దేవాతి దేవునికి మనం ఏమిచ్చినా ఆయన రుణాన్ని మనం తీర్చలేం. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి మాటని మీతో పంచుకోవడానికి దేవుని పేరిట ఆశిస్తున్నాను. యోనా గ్రంథం 3వ అధ్యాయములో దేవుని వాక్యాన్ని 5వ వచనాన్ని మనం చదువుకుంటే, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మంచిది ప్రియా దేవుని బిడలారా, చదువబడిన లేఖన భాగం ఆత్మీయులమైన మనకందరికీ బహు సుపరిచితమైన మాటనే. కానీ ఈ ఉదయకాల సమయంలో కొన్ని విషయాలు మీతో జ్ఞాపకం చేయడానికి ఆశిస్తున్నాను. ఏమని చెబుతున్నా అంటే, దేవుని బిడ్డలారా, ఈ యోనా గ్రంథంలో నినివే పట్టణస్థుల యొక్క దోషము దేవుని దృష్టికి బహుఘోరమైనదిగా కనబడుతుంది. అయితే దైవజనుడైన ప్రవక్త అయినటువంటి యోనాను నినివే పట్టణానికి దేవుడు పంపించి మీకు దుర్గతి కలుగునని ప్రకటించమంటే ఆ పట్టణములో 1,20,000 మంది ప్రజలు ఉండగా వారి యొక్క పాపములను బట్టి, వారి యొక్క దోషములను బట్టి వారు మరణించి పోకూడదని దేవుడు చెప్తూ వచ్చాడు. అయితే 3 దినముల ప్రయాణమంతా పట్టణమైతే ప్రవక్త అయిన యోనా ఒక దిన ప్రయాణమంతా నడిచి వెళ్ళి ఆయన ప్రకటిస్తూ వచ్చాడు. దేవుడు ఇక 40 దినములలో మీ పట్టణాన్ని నాశనము చేయబోతున్నాడు అని చాటిస్తే, ప్రకటిస్తే, దేవుని బిడ్డలారా ఏం చెబుతున్నంటే, ఆ పట్టణం వారు అందరూ కూడా స్పందించి, అనగా రాజుతో సహితం ఆ మాట వినగానే, ఆ సంగతి వినగానే నినివే పట్టణపు రాజు, మంత్రులు, సామాన్యులేమి, సామంతులేమి, గనులేమి, అల్పులేమి అందరూ కూడా ఏం చేస్తూ వచ్చారంటే తమ యొక్క చెడు నడతలు మానుకొని వారు ఎలా ప్రార్థన చేస్తూ వచ్చారంటే, అందరూ కూడా ఉపవాస దినాన్ని చాటించుకొని ప్రార్థన చేస్తూ వచ్చారు. రాజుగారు రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట ధరించుకొని బూడిదలో కూర్చుండి ప్రార్థన చేస్తూ వచ్చారు. దేవా, మా శాపాలు తీసివేయమని, కీడు మా దరి చేరకుండునట్లుగా సహాయించమని ప్రార్థన చేస్తే వారు ఉపవాసముండి కన్నీరు కార్చి ప్రార్థించిన విధానాన్ని వారు అనగా దేవుడు చూశాడు. చూచి వారిని నాశనము చేయకుండానట్లుగా ఏం చేస్తూ వచ్చాడంటే, వారి మనవిని విని వారి ప్రార్థన ఆలకించి దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే, ఆ 3వ అధ్యాయములో చివరి మాటలు అంటాడు, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానుడు అని చెప్పి రాశారు. దేవుని బిడ్డలారా, దేవుడు వారి యొక్క పశ్చాత్తాప్తాన్ని చూసి ఏం చేస్తూ వచ్చాడంటే, కీడు చేయాలని తలంచాడు, నాశనము చేయాలని తలంచాడు. వారు మారు మనసు పొందిన పిమ్మట, వారు పశ్చాత్తాప్తులైన పిమ్మట దేవుడు వారికి కీడు చేయక మారినట్లుగా వాక్యములో సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ మాటను ఈ ఉదయకాల సమయంలో మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ప్రభు బిడ్డలారా గమనించండి, మరి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు మనకి వచ్చేటువంటి ప్రతి కీడును కూడా మన దేవుడు తొలగించటానికి సిద్ధముగా ఉన్నాడు. మనకి ఏదైతే కలుగుబోయే నాశనం ఉందో మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ప్రతి కీడులు, ప్రతి శాపాలు, ప్రతి నాశనాన్ని తొలగించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే ఎందుకు ఉదయకాల సమయంలో మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఇదిగో స్థానికంగా షాలేము సంఘ సహవాసము కలిగి ఉన్న దేవుని బిడ్డలారా, ఏమని చెప్తున్నా అంటే, దేవుని సన్నిధిలో ప్రత్యేకించి 7 దినములు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నాం కదా. 3 దినాలు గడిచిపోయాయి. ఈరోజు 4వ దినం. పగటి వేళ మరి కొందరు వస్తున్నారు. ప్రతి రాత్రి దేవుని సన్నిధిలో మరి ఈ ఉపవాస ప్రార్థనలు గడుపుతున్నారు గనుక ప్రతి వారును కూడా మరి దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రార్థన చేసి దేవుని చేత కీడులన్నీ తొలగించుకొని దేవుని చేత ఆశీర్వదించబడటానికి, దేవుని చేత దీవించబడటానికి దేవుడు మనకిచ్చిన సమయాన్ని దేవుని సన్నిధిలో గడపాలని దేవుని పేరిట మనవి చేస్తూ ప్రతి వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలయ్యా.
ఉదయకాల వేళ ఈ వాగ్దానాన్ని మా హృదయాల్లో మీరు ముద్రించండి, భద్రపరచండి. మా గ్రామములో, సంఘములో ప్రతి వారిని కూడా మీ సన్నిధిలో నాయన ఉపవాస ప్రార్థనలో పాలు పొందినట్లుగా సహాయము దయచేయండి. అలాగే దూరము నుండి నీ మాటలు వింటున్న వారికి లైవ్లో మా ప్రభువా నీ మాటలు ఎందరు వింటారో, ప్రార్థనలు ఏకీభవిస్తారో ప్రతి వారిని కూడా దీవిస్తున్నామని యేసయ్య పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలండి.